ఈ కథ పేరు కోతి మరియు పావురం. నొక అడవిలో ఓ అల్లరి కోతి, ఓ దయగల తెల్లటి పావురం ఉండేవి. ఒకరోజు పెద్ద వర్షం పడుతుండగా కోతి తడిసి కొట్టుకుంటూ కూర్చునే చోటు లేక ఏడుస్తోంది. ఆ కోతిని చూసిన పావురం ఓ పెద్ద ఆకుతో చిన్న పైకం చేసి కోతివైకి వదిలింది. కోతి ఎంతో సంతోషించి, ధన్యవాదాలు పావురమ్మా అని చెప్పింది. ఆ ఆకుతో కోతి తడవకుండా కూర్చుంది. కొన్ని రోజుల తర్వాత పావురం నేలపై తినే గింజలు వెతుకుతుండగా వేటగాడు వలవేశాడు. పావురం చిక్కుకుంది. దాన్ని చూసిన కోతి వెంటనే ఓ రాయితో వలను చించేసింది. పావురం ఆనందంతో కోతిని చూసి అంది, నీవు నా ప్రాణం దక్కించావు. కోతి నవ్వుతూ అంది, నువ్వు ముందే నన్ను కాపాడావు. ఇప్పుడు నా వంతు. ఇలా వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. నైతికత: ఇతరులకు సహాయం చేస్తే అది ఎప్పటికైనా తిరిగి మనకు సహాయంగా మారుతుంది.